మేషరాశి ఉగాది పంచాంగం రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నుంచి రెండు వేల ఇరవై ఆరు మార్చి. ఈ సంవత్సరం ఉగాది మార్చ్ ముప్పై ముప్పైన శ్రీ విశ్వావసునామ సంవత్సరం అనే పేరుతో మొదలవుతుంది. అశ్వని, భరణి, కృతిక మొదటి పాదం మేషరాశి క్రిందికి వస్తాయి. ఈ నూతన శ్రీ విశ్వావసునామ సంవత్సర మేషరాశి వారి యొక్క ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం ఐదు, అవమానం ఏడు. ఇప్పుడు మనం మేషరాశి యొక్క మాస ఫలితాలు చూద్దాం. ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు ఈ నెలలో మేషరాశి వారికి గ్రహ సంచారం అనుకూలంగా లేక అన్ని రంగాల వారికి నష్టాలు తప్పవు. ఆదాయాన్ని మించిన ఖర్చులుంటాయి. మీరు ఊహించని సంఘటనలు జరుగుతాయి. స్నేహితులతో విరోధాలు, ప్రయాణాల్లో ఇబ్బందులు తప్పవు. చేపట్టిన పనులు మధ్యలోనే ఆగిపోతాయి. అనారోగ్య సమస్యలున్నాయి, జాగ్రత్త. మే రెండు వేల ఇరవై ఐదు మేషరాశి వారికి ఈ నెల అద్భుతంగా ఉంటుంది. గత నెల వరకు పడిన ఇబ్బందుల నుంచి ఉపశమనం లభిస్తుంది. చేసే వృత్తి వ్యాపారాలలో లాభాలుంటాయి. శుభకార్యాలు నిర్వహిస్తారు. ఆరోగ్యం బాగుంటుంది. శత్రువులే మిత్రులవుతారు. నూతన పరిచయాలు లాభిస్తాయి. ఎంతటి కార్యాన్ని అయినా సాధించేస్తారు. స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. జూన్ రెండు వేల ఇరవై ఐదు ఈ నెలలో ఆర్థిక లాభం ఉంటుంది. సంతోషంగా ఉంటారు. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. బంధుమిత్రులను కలుస్తారు. ఉన్నతాధికారుల వల్ల లాభపడతారు. సంతోషకర వార్తలు వింటారు. ఆరోగ్యం బాగుంటుంది. నూతన గృహ నిర్మాణాలు కలిసొస్తాయి. వస్త్రాలు కొనుగోలు చేస్తారు. దైవ దర్శనాలు చేసుకుంటారు. జూలై రెండు వేల ఇరవై ఐదు ఈ నెలలో కూడా మేషరాశి వారికి అనుకూల గ్రహచారం ఉంటుంది. కానీ ఆదాయాన్ని మించిన ఖర్చులు చేస్తారు. దూర ప్రయాణాలు తప్పుతాయి. మాట పట్టింపులుంటాయి. వ్యక్తిగత జీవితంలో తగాదాలు వచ్చిన వెంటనే సమసిపోతాయి. ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు ఈ నెలలో మిశ్రమ ఫలితాలుంటాయి. ఆర్థిక సమస్యలు పెరుగుతాయి. వాహన సౌఖ్యం ఉంటుంది. నూతన పరిచయాలు కలిసొస్తాయి. అధికారుల అనుగ్రహం మీపై ఉంటుంది. సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఈ నెలలో ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి. చేయాల్సిన పనులపై పెద్దగా ఆసక్తి ఉండదు. సోమరితనం ఉంటుంది. ఆరోగ్యం అంతంత మాత్రంగా ఉంటుంది. సంతానం కారణంగా ఇబ్బందులుంటాయి. ప్రయాణాలలో సమస్యలు ఎదుర్కొంటారు. కోపం పెరుగుతుంది. వాహన ప్రమాదం ఉంది, జాగ్రత్త. అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్లో మేషరాశి వారికి అన్ని రంగాల వారికి కలిసొస్తుంది. చేపట్టిన వృత్తి వ్యాపారాలలో లాభాలుంటాయి. ధైర్యంగా దూసుకెళ్తారు. ఆర్థిక లాభం కూడా ఉంటుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. నూతన వస్తువులను, వస్త్రాలను కొనుగోలు చేస్తారు. దైవ దర్శనాలు చేసుకుంటారు. శత్రువులపై పైచేయి సాధిస్తారు.
నవంబర్ రెండు వేల ఇరవై ఐదు ఈ నెల ఆరంభం అదిరిపోతుంది. అనుకున్న పనులన్నీ పూర్తవుతాయి. కానీ నెలలో రెండవ భాగం అంతగా అనుకూలించదు. చేపట్టిన వ్యవహారాలు పూర్తి కావు. ప్రయాణాలలో ఇబ్బందులు, అకాల భోజనం, ఆరోగ్య భంగం ఉంటుంది. మీ గౌరవానికి భంగం కలిగే పరిస్థితులు ఏర్పడవచ్చు. డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నెలలో గ్రహ సంచారం అనుకూలంగా ఉండదు. అందుకే ఏమనుకున్నా పూర్తి చేయలేరు. ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటారు. అనారోగ్య సమస్యలు బాధపెడతాయి. ఏదో ఆందోళన వెంటాడుతుంది. వాహన ప్రమాదం జరిగే అవకాశం ఉంది, జాగ్రత్త. అనుకోని వివాదాల్లో చిక్కుకుంటారు. చిన్న విషయం కూడా పెద్ద సమస్యగా మారవచ్చు. జనవరి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరం జనవరి రెండు వేల ఇరవై ఆరులో గ్రహ సంచారం అనుకూలంగా ఉంటుంది. ఆదాయం బాగుంటుంది. అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. శత్రువులపై పైచేయి సాధిస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. దూర ప్రయాణాలు చేస్తారు. సంతానం కారణంగా సంతోషంగా ఉంటారు. జీవనం ప్రశాంతంగా అనిపిస్తుంది. ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు ఈ నెల కూడా మీకు అన్ని విధాలుగా బాగుంటుంది. ఆదాయం పెరుగుతుంది. స్నేహితుల నుంచి మంచి సహకారం అందుతుంది. వివాహాది శుభకార్యాలకు హాజరవుతారు. ఆరోగ్యం బాగుంటుంది. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. మార్చ్ రెండు వేల ఇరవై ఆరు ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఆఖరి నెల మార్చ్ రెండు వేల ఇరవై ఆరు మేషరాశి వారికి అద్భుతంగా ఉంటుంది. అనుకూల గ్రహ సంచారం మీకు కలిసొస్తుంది. వాహన సౌఖ్యం ఉంటుంది. కుటుంబంలో సంతోషం నెలకొంటుంది. నూతన పరిచయాలు కలిసొస్తాయి.